జై భద్రకాళి దేవి నమః. జై భద్రకాళి, జై జై మహంకాళి. నేను మీ విఠల్ మహారాజ్ గురుజీని మాట్లాడుతున్నాను. ఈ సృష్టిలో దేవుడు, దయ్యం, ఆత్మ అనేది ఉంటుందనేది ఎంత వాస్తవమో శక్తులు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఈ రోజుల్లో కూడా ఇలాంటివి ఉంటాయా గురుగారంటే ఖచ్చితంగా ఉంటాయి. ఇది నమ్మాల్సిందే. ముఖ్యంగా నా దగ్గర నరదిష్టి, ఆత్మఘోష, ఆత్మబంధన సమస్యలకు చక్కటి పరిష్కారం 2 నుంచి 3 రోజుల్లో చూపిస్తాను. ఇంటి సమస్య, ఆస్తి సమస్య, భూమి సమస్య, ఈ సమస్యలకు తక్షణమే పరిష్కారం చూపిస్తాను. మగవారికి వీర్యకణంలో శక్తి తక్కువగా ఉండడం, స్త్రీలకు గర్భం దాల్చకపోవడం సమస్యలకు కూడా ఆయుర్వేద మందుతో ఇస్తాను. చేతబడి కావాలనుకునేవారు, చేతబడి బారిన పడ్డవారిపై సమస్యలకు పరిష్కారం, ఎదుటోడి ఎదగుదల చూడక మనం చేతబడి చేయించాలనుకునే వారికి ఖచ్చితంగా ఈ సమస్యకు, మీ సమస్యకు పరిష్కారం చూపిస్తాను. వ్యాపారం, వైద్య, విద్య, ఉద్యోగం, మగవారికి పెళ్లి కాకపోవడం లేదా ఆడవారికి పెళ్లి కాకపోవడం సమస్యలపై పరిష్కారం 5 రోజుల్లోనే. స్త్రీ పురుష వశీకరణం, మంత్ర సాధన వంటి పూజలు చేస్తాను.